చేయాలి బి కొత్తకోట నగరాన్ని మేజర్ పంచాయతీగా మార్పు చేయాలి. బి కొత్తకోట నగరాన్ని మేజర్ పంచాయతీగా తగ్గించాలి పన్నుల భారాన్ని, తగ్గించాలి పన్నుల భారాన్ని, తగ్గించాలి అధిక పన్నుల భారాన్ని, తగ్గించాలి అధిక పన్నుల భారాన్ని. నగర పంచాయతీ వద్దు, నగర పంచాయతీ వద్దు, నగర పంచాయతీ వద్దు, నగర పంచాయతీ వద్దు, నగర పంచాయతీ వద్దు. తగ్గించాలి భూముల రిజిస్ట్రేషన్ల ఫీజులు, రియల్టీ ట్యాక్స్ను రద్దు చేయాలి. రియల్టీ ట్యాక్స్లు, రియల్టీ ట్యాక్స్లు, రియల్టీ ట్యాక్స్లు, రిజిస్ట్రేషన్ ఫీజులు, రిజిస్ట్రేషన్ ఫీజులు మార్పు చేయాలి. బి కొత్తకోట నగరాన్ని మేజర్ పంచాయతీగా మార్పు చేయాలి. మేజర్ పంచాయతీగా మార్పు చేయాలి. మేజర్ పంచాయతీగా. నగర పంచాయతీ వద్దు, నగర పంచాయతీ వద్దు, నగర పంచాయతీ వద్దు, నగర పంచాయతీ వద్దు, నగర పంచాయతీ వద్దు. తగ్గించాలి పన్నుల అధిక భారాన్ని, తగ్గించాలి పన్నుల అధిక భారాన్ని, తగ్గించాలి వాటర్ ట్యాక్సులు, తగ్గించాలి ఇంటి పన్నులు, తగ్గించాలి ఇంటి పన్నులు, తగ్గించాలి వాటర్ ట్యాక్సులు, తగ్గించాలి అధిక పన్నులు, తగ్గించాలి రిజిస్ట్రేషన్ల ఫీజులు, తగ్గించాలి రిజిస్ట్రేషన్ల ఫీజులు. అరవింద్ రాజు గారిని మాట్లాడవలసిందిగా మీ అందరి తరపున కోరుతా ఉన్నాను సోదరులారా.
ఈరోజు బి కొత్తకోటలో అఖిల పక్షం ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ఈ నిరసన కార్యక్రమంలో ఒక ఎన్డీఏ కూటమిలో భాగస్వామి అయిన తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతినిధిగా మాట్లాడడం నిజంగా ఒకందుకు బాధాకరమైన విషయమైనప్పటికీ ప్రజలకు ఈ కొత్తకోటని ఎప్పుడైతే గత ప్రభుత్వంలో ఉన్న వైసీపీ పాలకులు అవినీతి ఆలోచనతో, కుట్ర ఆలోచనతో మరి తన అన్నగారే మంత్రిగా మంత్రివర్యులుగా ఉన్నారనే ఒక ఉద్దేశంతో, మేము ఏం చేసినా చెల్లుతుంది అనే ఉద్దేశంతో మరి ఈ రోజు ఈ బి కొత్తకోటని ఎటువంటి మౌలిక సదుపాయాలు లేని ఈ బి కొత్తకోటని మరి నగర పంచాయతీగా అప్గ్రేడ్ చేయడం పైన ఈ రోజు ఈ కొత్తకోట ప్రాంత వాసులందరూ కూడా అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి ఒక పక్కన ఎక్కడ చూసినా కూడా చెత్త పేరకపోయింది. మరి వర్షాకాలం వచ్చిందంటే దోమలు, బాధలు. ఒక పక్కన ప్రజలందరూ కూడా అనారోగ్య పాల పాలైతుంటే కూడా ఎక్కడ కూడా బ్లీచింగ్ కానీ మరి మైలాకింగ్ కానీ ఇంకొక పక్కన ఫాగింగ్ కానీ చేయడానికి కూడా నిధులు లేవంటూ మరి ఈ నగర పంచాయతీలో గత మూడు సంవత్సరాలుగా ప్రజలు పడిన ఇబ్బందుల్ని మనం ఒక్కసారి గమనించుకుంటా ఉన్నాం. మరి ప్రజలందరూ కూడా మరి ఈ మా ప్రాంతంలో మాకు సరే కరెక్ట్ మీరు నగర పంచాయతీని చేస్తున్నారు, మాకు ఒక కాలేజ్ ఉందా? మరి ఈ రోజు మాకు ఒక ఆర్టీసీ డిపో ఉందా? మరి అలాగే చూసుకున్నట్టయితే ఈ ప్రాంతంలో మా కొత్తకోట టౌన్ కు సంబంధించి కానీ నగర పంచాయతీ అని చెప్పి చెప్పుకునే మీకు మరి ఎక్కడైనా కానీ గత ప్రభుత్వంలో కాలువలని, మురుగునీటి కాలువలను ఏమైనా సరిదిద్దినారా? మరి ఇంకో పక్కన రోడ్ల సౌకర్యం ఏమైనా చేస్తున్నారా? ప్రజలకు కావాల్సినటువంటి ఏ విధమైనటువంటి సౌకర్యాలు చేస్తున్నారా అని చెప్పి ప్రజలందరూ ఈ రోజు బాధపడుతున్నటువంటి పరిస్థితి. గతంలో ఈ కొత్తకోట పంచాయతీగా ఉన్నప్పుడు కోటి ఇరవై లక్షల ఆదాయం ఉండేది. మరి ఆ కోటి ఇరవై లక్షల్లోనే మరి కొత్తకోటకి ఎప్పుడు కూడా అన్ని రకాలుగా అభివృద్ధి బాటలో ఉన్నటువంటి నిధులతో ముందులో ఉండేది. కానీ నగర పంచాయతీ చేసిన తర్వాత నాలుగు కోట్ల చిల్లర వరకు మరి సంవత్సర ఆదాయం ఉండాలి. సంవత్సర ఆదాయం ఉన్నప్పటికీ ఈ కొత్తకోట ఎందుకు అభివృద్ధికి నోచుకోలేదు? మరి అభివృద్ధిలో లేనటువంటి ఈ కొత్తకోటని ఎందుకు నగర పంచాయతీ చేస్తున్నారు అనేది మా ప్రాంత వాసుల మనోభావాలు. మరి ఆ రోజు ఉన్నటువంటి ప్రజల మనోభావాలకి విరుద్ధంగా ఇది నగర పంచాయతీ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి శాసనసభ్యులు ద్వారకనాథ్ రెడ్డి గారు, మరి వాళ్ళ అన్నగారైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పంచాయతీరాజ్ మినిస్టర్ గా ఉన్నారు. మరి వాళ్ళ తనయుడు ఈ ప్రాంతానికి ఎంపీగా ఉన్నారు. మరి అలాంటి సమయంలో మీరు ఏం చేసినా చెల్లుతుందనే ఉద్దేశంతో మరి ఈ ఆ రోజు ఒక రాజకీయంగా కూడా కొన్ని రకాల ఇబ్బందులు గురి చేసే దానికోసమై ఆ రోజు నగర పంచాయతీని చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి గతంలో మేము కూడా దీనిపైన పోరాటాలు చేస్తున్నాం.
ఇదే బస్ స్టాండ్ లో మేము ధర్నాలు చేస్తున్నాం. గతంలో మేము కూడా ఎన్నో ప్రభుత్వానికి వినతులు ఇచ్చినాం. అలాంటిది ఈ రోజు ఎన్డీఏలో భాగస్వాములైన మేము మీకున్నటువంటి ఇబ్బందిని మీకే కాదు, మేము కూడా ఇక్కడ స్థిరవాసులమే. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా మాకు కూడా అవగాహన ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా మా నియోజకవర్గం నాయకుడు జయచంద్రారెడ్డి గారి సారథ్యంలో మేము కూడా మాకు ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ శాఖ మంత్రివర్యులు, పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు, మరి అలాగే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యని నివారించే విధంగా, మనకు సమస్యను పరిష్కరించే విధంగా మేము కూడా మీ ముందరుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. దయచేసి మరి మీ అందరికీ సపోర్ట్ గా మేము ఉంటాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు కల్పించిన ఈ చిన్న అవకాశానికి ఇంకో పక్కన ఈరోజు గతంలో మామూలు పంచాయతీగా ఉన్నప్పుడు ఇక్కడ రెండు వందలు ఉండేటటువంటి ట్యాక్స్, హౌస్ ట్యాక్స్ ఈ రోజు నగర పంచాయతీ అయిన తర్వాత ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు వస్తుంది. మరి అలాగే అది కూడా హాఫ్ ఇయర్లీ, ముందైతే సంవత్సరానికి ఒకసారి కట్టేవాళ్ళం. మరి ఇంకొక పక్కన విఎల్టీలు అంటే vacant tax, vacant land tax అన్నమాట. మరి మనకి ఎవరికైనా ఈ చుట్టుపక్కల ఖాళీ స్థలం ఉంటే కూడా దానికి కూడా ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. మరి వసూలు చేసిన ఈ సొమ్మంతా మరి ఏమైంది, మరి ఏ విధమైనటువంటి అభివృద్ధికి నోచుకునింది అనే విషయం పైన ఖచ్చితంగా మేము ప్రభుత్వం దృష్టికి మా అందరి తరఫున, బీజేపీ తరఫున, అలాగే జనసేన తరఫున, టీడీపీ తరఫున వాళ్ళ వాళ్ళ పెద్దల సారథ్యంలో ఈ సమస్యకు పరిష్కారానికి మీ అందరితో పాటు మేము కూడా ఉంటామని తెలియజేసుకుంటున్నాను.
కోటను మేజర్ పంచాయతీగా మార్పు చేసేందుకు మా యొక్క ప్రయత్నము ముమ్మరంగా చేస్తామని, ఈ యొక్క ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు మేము కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసినటువంటి ఎస్ఎం పర్వీన్ తాజ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంఎన్ చంద్రశేఖర రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
మేజర్ పంచాయతీనే ముద్దు అనే నినాదంతో ఇక్కడికి విచ్చేసిన అన్ని పార్టీల నాయకులకు, కమ్యూనిస్టు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన, కాంగ్రెస్ ఇక్కడ వచ్చిన మిత్రపక్షాలు, కుల సంఘాలు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు మేమేదో రాజకీయం చేయాలని, మేమేదో లబ్ధి పొందాలనే ఉద్దేశంతో మేము ఇది చేయడం లేదు. ప్రజలు అందరూ విన్నపం మేరకు మేము ఈరోజు అందరూ మాట్లాడుకొని, అన్ని పార్టీల వాళ్ళు మాట్లాడుకొని ఈ కార్యక్రమం చేపడుతున్నాం. మేము ఊరికే మాట్లాడడం లేదు, సాక్ష్యాధారాలతో సహా, మున్సిపల్ ట్యాక్సులతో సాక్ష్యాధారాలతో సహా మేము మాట్లాడుతున్నాం. దాదాపు గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు నాలుగు వందల ముప్పై మూడు వందలు ఉన్న ట్యాక్స్, నాలుగు వందల ముప్పై మూడు రూపాయలు ఉన్న ట్యాక్స్ ఈరోజు పన్నెండు వేల చిల్లర వచ్చింది. ఇది ఆరు నెలలకే, ముందు సంవత్సరానికి. ఇంతకు ముందు ప్రవీణ్ దాస్ గారు చెప్పారు, గ్రామ పంచాయతీ మేజర్ పంచాయతీగా ఉన్నాడు కోటి ఇరవై లక్షలు ఉంటే ఈరోజు నాలుగు కోట్ల ఎనభై లక్షలు అయింది. ఇంత పెరిగితే కూడా ఇవన్నీ ప్రజల మీద భారాలు మోపి ప్రజలను ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. ఇంతకుముందు కొంతమంది చెప్పారు, కొంతమంది నాయకులు, ఇంతకు ముందు మీరు ఎందుకు చేయలేదు అంటే చేయలేకపోయినాం. ఎందుకు చేయలేదని గత ప్రభుత్వంలో దౌర్జన్యాలకు ప్రజల నిరసన తెలుపుకునేదానికి కూడా వాళ్ళ దౌర్జన్యాలతో అవకాశం లేకుండా ఉండింది కాబట్టి మేము చేయలేకపోయినాం, వాస్తవం. ఎందుకంటే దానికి కూడా ఉదాహరణ ఉంది. మేము మదనపల్లి జిల్లా చేయాలని అన్ని పార్టీలతో అఖిలపక్షం ఏర్పాటు చేసుకొని బస్ స్టాండ్ లో మేము పక్కన పోలీస్ పర్మిషన్ తీసుకొని మేము ధర్నా చేస్తే ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ రోజు మదనపల్లికి ఎక్స్ఎమ్మెల్యే దొమ్మలపాటి రమేష్ గారు అయితేనేమి, రామదాస్ చౌదరి గారు అయితేనేమి, ఇక్కడ అందరూ పుర ప్రముఖులు ఒక సభ ఏర్పాటు చేసుకుని ఒక గంట మీటింగ్ పెట్టుకుంటే ఆ రోజు మా మీద దౌర్జన్యంగా నిష్కారణంగా మా మీద కేసులు పెట్టి ఈ రోజు మేము కోర్టులు తిరుగుతున్నాం. దాదాపు యాభై అరవై మంది పేదోళ్ళు, బిక్కోళ్ళు, రాజకీయ నాయకులు అందరూ దా పర్యవసానమే మేము ఈ రోజు ఎలక్షన్ లో నిలబడితే కొన్ని వేల ఖర్చు పెట్టి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది, పేపర్ యాడ్ ఇవ్వాల్సి వచ్చింది. ఇంత దుర్మార్గమైన ఇంతకుముందు పాలకులు ఉన్నారు కాబట్టి ఆ రోజు మేము నిరసన చేయలేకపోయినాం. ఈ రోజు ప్రజల సమస్యలు ప్రభుత్వాలు వచ్చినాయి, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, ఒక తెలుగుదేశమే కాదు, బీజేపీ కాదు, జనసేన కూడా ఉంది. ఈ రోజు ప్రజల సమస్యలు వింటున్నారు. నేను వింటాను, మీరు దౌర్జన్యాలు చేయకండి, ప్రతి ఒక్కరికి నిరసన తెలుపుకునే అవకాశం ఇవ్వండి అని చెప్పి పోలీసు వ్యవస్థకైతేనేమి, లీడర్లకైతేనేమి అందరికీ ఈ రోజు ఉన్న ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఈ రోజు మొట్టమొదటగా ఈ రోజు మొట్టమొదటగా ఐదేళ్ల తర్వాత బి కొత్తకోటలో ప్రశాంతంగా ఈరోజు ధర్నా చేస్తున్నాం, నిరసన కార్యక్రమం చేపడుతున్నాం.
ఇంతకు ముందు ఇది లేదు. దౌర్జన్యాలు చేశారు, కేసులు పెట్టారు, దౌర్జన్యంగా మున్సిపాలిటీలు చేశారు. ప్రజలు ఏ ప్రజలు ఒప్పుకున్నారు? ఏ ఈ కొత్తగడ్డ మేజర్ పంచాయతీలో రెజల్యూషన్ మూవ్ చేశారు కదా సర్పంచ్. ఖచ్చితంగా ఇది గ్రామ మేజర్ పంచాయతీగానే ఉండాలా, మున్సిపాలిటీ వద్దు. ఇక్కడ నూటికి డెబ్బై శాతం మంది రైతులు వ్యవసాయం మీద ఆధారపడినారు. ఇది ఆమోదయోగ్యం కాదు. వీళ్ళలో ఎనభై వేల జనాభా ఉంది, రైల్వే స్టేషన్ ఉంది, కోర్టు ఉంది, బస్ స్టాండ్, బస్ డిపో ఉంది, నాలుగు హైవేలు అటు కలుస్తాయి. అది చేయకుండా గత వైసీపీ పాలకులు ఇది నిష్కారణంగా మన మీద దుద్దినారు. ఈ రోజు వెయ్యి రూపాయలు ట్యాక్స్ పదివేలు వస్తా ఉంది, పదివేలు ఉన్నది యాభై వేలు వస్తా ఉంది. ఎవరు ఎందుకు కట్టాలి? మనము ఏ విధంగా మనం ఎదుర్కోవాలి? ఏమి దౌర్భాగ్యం మనకు ఉందా? జనాభా పెట్టండి. పోనీ మూడున్నర సంవత్సరం అయింది వచ్చి మున్సిపాలిటీ, ఒక్క రూపాయి అయినా స్టేట్ గవర్నమెంట్ నిధులు చేయా, కేంద్ర ప్రభుత్వం నిధులు చేయా చూపించమంటండి. ఏ ఒక్కటి లేకుండా మున్సిపాలిటీ ఎంపీ గ్రామ పంచాయతీ ఎలక్షన్ లేవు, ఎంపీటీసీ ఎలక్షన్ లేవు, జెడ్పీటీసీ ఎలక్షన్ లేవు, మున్సిపాలిటీ ఎలక్షన్ లేవు. కానీ మున్సిపల్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. ఈరోజు రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఒక రైతుకు ఒక ఎకరా పొలం కొన్నా అమ్మినా ముందు ఐదు వేలు అయితే ఉంది, వీడు యాభై వేలు అయితే ఉంది. విఐటీనట మున్సిపాలిటీ పర్మిషన్ తీసుకోవాలట. ఆడ వేలు వేలు కట్టాలా, వేలు వేలు మనం సమర్పించుకుంటే కానీ ఆ విఐటి సర్టిఫికేట్ రాదు. ఇంకా మన రిజిస్ట్రేషన్ ఆఫీసులో మనకు తెలియదేం కాదు. ఇవన్నీ మనం ఎదుర్కోవాలా, ఇవన్నీ మనం దౌర్జన్యంగా కట్టాలా ట్యాక్సులతో వీళ్ళకు. అందుకే ఈ కొత్త ప్రభుత్వాన్ని వచ్చిన తర్వాత ఈ వైసీపీ పాలకులు మన మీద దుద్దిన ఈ దౌర్భాగ్యమైన నగర పంచాయతీని మేజర్ పంచాయతీగా మార్చాలనే ఉద్దే గ్రామ ప్రజల ప్రజల ఉద్దేశంతో గౌరవనీయులైన శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, మన ముఖ్యమంత్రి గారికి మన అందరి తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా మనము మేజర్ పంచాయతీగా కొనసాగించుకునేదానికి ప్రయత్నాలు జరుగుతాయి. అందరూ సహకరించాలి. ఇక్కడ వచ్చిన వాళ్ళకే కాదు, రాని వాళ్ళు కూడా చాలా మంది ఈ దీనిపైన వర్తకులు, ముస్లిమ్స్, యూత్ అందరూ వీటికి వచ్చి సంతకాలు చేసిపోతాడు. ఇది అందరూ గమనించాలి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని అందరూ మేజర్ పంచాయతీగానే ఉండాలని అందరూ ప్రతి ఒక్కరికి మీ దగ్గరికి వస్తాం. మీరు సంతకాలు పెట్టండి. ఈ సంతకాల ఉద్యమాన్ని శ్రీ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్ళి మనము గ్రామ పంచాయతీ కానీ ఉండే విధంగా మనకు ట్యాక్సులు తగ్గించుకునే విధంగా ప్రయత్నాలు చేసుకుందామని మీ అందరి తరఫున, అఖిల పక్షం తరఫున, విలేకరుల తరఫున, మీడియా తరఫున పేరు పేరున కోరుకుంటూ విరమిస్తున్నాను.
అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అఖిలపక్ష నాయకత్వానికి అందరికీ ముందుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నుంచి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మిత్రులారా. ముందుగా మనం మున్సిపాలిటీ నగర పంచాయతీగా ఉండడానికి కొన్ని అర్హతలు ఉండాల్సినటువంటి అవసరం ఉంది.